అయితే ఇప్పుడు Amaravati రాజధానిని మనం గతంలో చూసుకుంటే గనక వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే ఒక కమరావతి, ఒక భ్రమరావతి ఇలా అన్నారు. అంటే ఇప్పటికే అసలు రాజధానిలో Amaravati నిర్మాణం అనేది జరుగుతుందంటారా? లేకపోతే అది ఇంకా చంద్రబాబు గారు వైసీపీ వాళ్ళు అంటున్నట్టు గ్రాఫిక్సే చూపిస్తున్నారంటారా?
ఇప్పుడు అది ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన సబ్జెక్ట్ కాదండి. మనం మాట్లాడాలి అంటే కమరావతి అన్నది అన్న వర్డ్ అనేది కరెక్ట్ కాదు. అలాగే భ్రమరావతి అన్నది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే భ్రమరావతి అని ఎవరైతే భ్రమపడుతున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం భ్రమని వీడి బయటికి వచ్చి వాస్తవాన్ని గుర్తించినప్పుడు మాత్రమే అది నిజమైన Amaravati కాదా అన్నది గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకు Amaravati రాజధానిగా లేట్ అవుతుంది అంటే రాష్ట్ర పరిస్థితులు ప్రజలందరికీ తెలుసండి. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే ఎంత కష్టమో అందరికీ తెలుసు. ఒక రాష్ట్ర రాజధాని నిర్మించాలి అంటే ఆయన ఎంత శ్రమ పడాలి అన్నది కూడా మనందరం అర్థం చేసుకోవాలి. ఆయన ఒక విశ్వకర్మగా మారి మనకు ఒక అద్భుతమైన రాజధాని నిర్మించాలని ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. దీన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మమేకమై రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యతగా సహాయ సహకారాలు అందించాలని నేను విన్నవించుకుంటున్నా.